మావా, ఏమైనా చూడాలనిపిస్తే అక్టోబర్ ఎండ్లోపే చూసేయండి. ఏమైనా చేయాలనిపిస్తే అక్టోబర్ ఎండ్లోపే చేసేయండి. ఎందుకంటే ఆ తర్వాత మనకు ఆ ఛాన్స్ ఉండకపోవచ్చు. ఏలియన్ బ్రోస్ are coming. ఊరుకోబోయా, ఊరికే భయపెట్టేస్తావు, ప్రతిసారి ఏలియన్స్ అంటారు అని తీసి పారేయకండి. ఈ వీడియో మొత్తం చూడండి, అసలు ఏం జరిగిందో మీకే ఒక ఐడియా వస్తుంది. జూలై 2025లో మన సోలార్ సిస్టంలో ఒక ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్ కనుగొన్నారు. దీనికి 3I atlas అని పేరు పెట్టారు. ఇది థర్డ్ ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్. 2017లో ఫస్ట్ 1I అనే ఆబ్జెక్ట్ కనిపించింది. ఇంకా 2019లో సెకండ్ది బరిసౌ అనే ఆబ్జెక్ట్ కనిపించింది. ఇప్పుడు ఫస్ట్ టైం అట్లాస్ కనుగొంది కాబట్టి ఈ ఆబ్జెక్ట్ను 3I atlas అని పిలుస్తున్నారు. రీసెంట్గా ఇది మార్స్కి దగ్గరగా వచ్చింది. అటు నుండి సన్కి వెళ్తుంది. ఎర్త్కి ఏం థ్రెట్ లేదని నాసా చెప్తుంది. కానీ హార్వర్డ్ ఆస్ట్రోఫిజిసిస్ట్ అవి లోబ్ నాసా మన నుండి ఏదో దాస్తుందని అంటున్నారు. ఎందుకు ఇలా అన్నారో చూద్దాం. ఈ ఆబ్జెక్ట్ గంటకు 2,16,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది. తోక భాగం నుండి వచ్చే పొగ 600 కిలోమీటర్ల మేర వ్యాపించి ఉంది. ఇలాంటి కమెట్స్లో ఐరన్ అండ్ నికెల్ రెండు ఉంటాయి. కానీ ఇది మాత్రం నికెల్ మాత్రమే చూపిస్తుంది. అది ఫ్యాక్టరీస్లో అలాయ్స్ తయారు చేసేటప్పుడు వచ్చే రేర్ కాంపౌండ్లా ఉంది. కాబట్టి ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్ కూడా అలాంటి మెటీరియల్తో తయారు చేసిన స్పేస్ షిప్ అని అవి లోబ్ అంటున్నారు. ఇదంతా పక్కన పెడితే మార్స్కి దగ్గరగా వచ్చినప్పుడు ఒక రోవర్ తీసిన ఫొటోస్లో సిలిండ్రికల్ షేప్లో కనిపించింది. వీటిని బేస్ చేసుకుని ఆ ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్ ఒక ఏలియన్ స్పేస్ షిప్ అని అంటున్నారు. నాసా వెర్షన్ అయితే వేరేలా ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి. మనోళ్ళు ఎంత క్రియేటివ్గా ఉన్నారో చూద్దాం.